నమస్తే, welcome to Hit T V. Anakapalli జిల్లా వృద్ధుల శాఖ అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ఈ ఎన్నికల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అసలు వృద్ధుల వరకు ఎంతవరకు న్యాయం జరుగుతుందో లేదో తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే చెప్పండి.
సార్, ఇప్పుడు వృద్ధులకి అంటూ కొన్ని పథకాలు కేటాయించారు కదా, సో ఈ ప్రభుత్వంలో మీకు పథకాలన్నీ అందుతున్నాయా?
ఇప్పుడు ఈ మధ్యని కరోనా వచ్చిన కాడి నుంచి కొన్ని స్టాప్ చేశారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మనకి రైల్వేలోను అలాగే బస్సుల్లోనూ మొన్న రాయితీలు ఇచ్చేవాళ్ళు. కానీ అవి ఈ కరోనా వచ్చిన నెపంతో తర్వాత వరదల నెపంతో వచ్చి ఇవి అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. దాని గురించి మేము ఫైట్స్ కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారికి అలాగే వివిధ రాజకీయ నాయకులకి అందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది. మొత్తం పూర్తిగా మేము రెండు వేల ఎనిమిదిలోను ఇది మేము స్టార్ట్ స్టార్ట్ చేసాం. అనకాపల్లి జిల్లా కాదు, విశాఖ జిల్లా మొత్తం మీదే ముందు ఒక్క మాదే సీనియర్ సిటిజన్, వయోవృద్ధులు సీనియర్ సిటిజన్ ఏర్పడి జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా చేసాం అనకాపల్లిలో. ఇప్పటికా నుంచి నాటికి నుంచి నేటి వరకు కూడా వృద్ధుల దగ్గర నుంచి ఏ విధమైన రుచి కానీ ఏ విధంగా ఉచితంగానే మేము అందరూ చేస్తాం. ఇంచుమించు కార్డులు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే గుర్తింపు కార్డులు ఈ మధ్యన ఇచ్చేవాళ్ళు, కానీ అవి కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఈవేళ మనకి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లోనూ ఒక హాస్పిటల్ డిజేబుల్ వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారాను ఒక నియమం పెట్టారు. కానీ అది ఇప్పుడు వచ్చి దిక్కులేదు, దివాణం లేదు, రాలేదు, చెప్పడం వరకే. అలాగే కలెక్టర్ గారు ఓ కమిటీ ఏర్పాటు చేశారు. అందరితోటిని సీనియర్ సిటిజన్ వాళ్ళు కొంతమంది, అధికారులతో కొంతమంది కలిపి మొత్తం ఒక కమిటీ పదిహేను మందితో కమిటీ ఏర్పాటు చేసి మీ యొక్క సమస్యలను పునర్ పునర్నిర్మాణం చేస్తాం సుమా అని చెప్పడం జరిగింది. అది పేపర్ మోహం తప్ప ఏ రకంగా అవలంబించలేదు, ఏ రకంగా రాలేదు. ఇప్పుడు వచ్చి ఇప్పటి వరకు పేపర్ మాత్రం మాకు ప్రకటన చేశారు. ఆ ప్రకటన పరంగా ఆర్డీఓ, డిఆర్ఓ, కలెక్టర్ అందరితో అందరూ వాళ్ళు మేము మా కొంతమంది సీనియర్ సిటిజన్ తాలూకా కొంతమంది సంస్థలను పిలిచి మొత్తం మీద మా మాకు ఇంటర్వ్యూ ఇచ్చే పేపర్కి పంపించడం జరిగింది. కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఇవ్వడం లేదు. అలా గుర్తింపు కార్డులు ఇదివరకు ఇస్తానని చెప్పారు. ఆ గుర్తింపు కార్డులు కూడా ఇప్పుడు వచ్చి ఇవ్వటం లేదు. ఇదివరకు గుర్తింపు కార్డులు కార్డులు వాళ్ళే స్వయంగా ప్రింట్ చేసి అలాగే రసీదులు కూడా మన యొక్క బయోడేటా అంతా కలిపి రసీదు కూడా ఫార్ములా ప్రకారంగానే ఇచ్చేవాళ్ళు. అవి కూడా సప్లై ఏమి లేదు. పేరుకి చెప్పడం ఏదో కేవలము ఏదో కేవలం ఏంటంటే ఈవేళ గుర్తింపు సీనియర్ సిటిజన్కి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఇది పెన్షన్ అనేది దపదపాలుగా ఏ వృద్ధులకి మూడు వేల రూపాయలు ఇప్పుడు రెండు వేల యాభై రూపాయలు రెండు వేల ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చి ఈ సంవత్సరం ఈ నెల నుంచి రెండు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
మూడు వేలు చేశారు.
వారికి వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. కానీ చాలా చాలా మంది ఇప్పుడు మా రైల్వేలో ఇది వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేవాళ్ళు, దాన్ని లేకుండా ఏం లేకుండా వాళ్ళు కరోనా వచ్చిందని మాకు లోటు బడ్జెట్ వస్తుందని వాళ్ళు ఏం చేయడం పూర్తిగాను హోమ్ చేసి ఏ రకమైన ఇవ్వటం లేదు. అలాగే ఇది వరకు రైల్వేలోను ఇది సీట్లు రెండు మూడు సీట్లు కేటాయించేవారు, ఆ సీట్లు కూడా కేటాయించలేదు. అలాగే మరి వృద్ధులకి కావాల్సిన అనేక రకాలైన కార్యక్రమం చేస్తున్నా ఏ రకం పేపర్లకి పరిమితం తప్ప ఆచరణలో పెట్టే పరిస్థితులు కనపడలేదు ఇప్పుడు. దేనికంటే చెప్పడం తేలిక, చేయడం చేయడం అనేది కష్టం అనిపిస్తుంది, ఆ రకంగా తయారైంది. కాబట్టి మరి ఈవేళ arogyasri కార్డులు అవి ఇస్తానంటున్నారు, రైటే. arogyasri కార్డులు ఇవ్వడం మంచిదే, కాదని లేదు. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క పర్యం కొంతమంది డాక్టర్లు ఉంటున్నారు, కొంతమంది డాక్టర్లు ఉంటున్నారు లేదు. ఏమయ్యంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు అంటున్నారు. ఎక్కడ చూసినా కలెక్టర్ దగ్గరికి, ఎప్పుడు చూసినా కలెక్టర్ దగ్గర లేదు, కలెక్టర్ గారు చేసే పని మరి ఇది వీళ్ళు చేస్తారా? మరి అక్కడ ఏదైనా ఎమర్జెన్సీ జరిగిందంటే, ఏదైనా హాస్పిటల్లో జరిగిందంటే మరి వృద్ధులు అది చూడ చూడవలసిన బాధ్యత వీళ్ళ మీద ఉంది, కానీ కలెక్టర్ గారు చూడరు కదా. కానీ ఏమయ్యా అని అడిగితే గట్టిగా అడిగితే మరి డాక్టర్లు ఏరే అంటే కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి మాతో అన్ని మామూలు మీటింగ్కి వెళ్ళిపోయారండి, వాళ్ళు ఆ మీటింగ్లో నువ్వు మరి వెళ్తే మేము ఏం చేయమంటారు సుమని కొంతమంది అక్కడ ఉన్న వాలంటీర్లు కానీ అక్కడ ఉన్న వీళ్ళు కానీ చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. అలా కాదమ్మా, మీరు అలాంటప్పుడు మేము పోతుందంటే మేము రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చాలా ఇదిగా ఉంది వాళ్ళు కావాల్సింది. తర్వాత
అంటే గత ప్రభుత్వంలో మీరు చూసినవి ఏమైనా, అంటే ముందుసారి టీడీపీ ప్రభుత్వం వచ్చింది కదా, దాంట్లో మీరు మంచిగా ఏమైనా చూసారా? అంటే పథకాల విషయంలో కానీ మీకు కావాల్సిన మీకు లబ్ధిదారుల విషయంలో కానీ ఏమైనా వీళ్ళతో కంపేర్ చేసుకుంటే ఏది ఏ ప్రభుత్వం బాగుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏమా ప్రభుత్వాల్లో ఎలా ఉందంటే ఎవడ రాజకీయం లబ్ధి పొందాలంటే వాళ్ళే చూసుకుని తప్ప ప్రజానీకానికి మాత్రం ఈ సమాజాలు రెండు కూడా ఏ రకంగా కూడా కనపడలేదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ పదవులు కాపాడుకోవడానికే తప్ప వీళ్ళు పదవులు కాపాడుకోవడం తప్ప ప్రజలకి ఏదో మూతు బెల్లం రాసి ముక్కులు కమ్మి తీసుకున్నట్టే తప్ప ఏ రకంగా కూడా ప్రజలకి అనగా సంతృప్తంగా లేదు. ఎందుకంటే మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది మహనీయులు ఎందరో మంది మన స్వతంత్రం గురించి పోరాట చేసి మన స్వతంత్రాన్ని కాపాడారు. ఆ స్వతంత్రం కాపాడ కాపాడే పరిస్థితులు ఇప్పుడు ఈనాడు దాన్ని వమ్ము చేసి డాక్టర్ అంబేద్కర్ గారు చట్టం ప్రకారం ఎంతో నియమాలు నిబంధనలతో చేస్తున్నా వీళ్ళకి ఇన్ని రాజకీయాలు ఎందుకండి? ఇన్ని రాజకీయ ప్రజానాయకులు అన్నప్పుడు ప్రజల గురించి చేయాలి కానీ వీళ్ళ వీళ్ళను కొట్టుకొని వీళ్ళ వీళ్ళే మామూలు అధికార పార్టీల గురించి చూస్తున్నారు తప్ప ప్రజల గురించి ఏ విధమైన చేయలేదు. ఏదో పేరుకి మొత్తం మీద సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఏదోటి మామూలు చెప్తున్నారు తప్ప కేవలం వాళ్ళ పదవుల గురించి, వాళ్ళ అధికారాల గురించి, వాళ్ళ మా తాలూకా డబ్బులు వందాతనం గురించి, వాళ్ళ అధికారాల గురించి వాళ్ళు డబ్బులు కాజేసుకోవడానికే తప్ప ప్రజల గురించి ఎంతమంది సామాన్యుడు ఎవడో ఈవేళ పార్టీ వాళ్ళు పెట్టాలంటే సామాన్యుడు ఎన్నికలు వచ్చాయంటే సామాన్యుడు ఎన్నికల్లోనూ పాల్గొనే అవకాశాలు ఎక్కడ కనపడలేదు. కేవలం కోటీశ్వరులే తప్ప ఏ ఏ నాయకుడైనా సరే అంతే. చెప్పడం తేలికే, మేము ప్రజలు సేవ చేస్తున్నాం, ప్రజల గురించే చూస్తున్నాం అంటున్నారు. ప్రజల గురించే చేస్తుంటే ప్రజల గురించి వాళ్ళు కాకుండా వాళ్ళు వాళ్ళలోనే కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ పదవుల గురించి కానీ, ఈ యొక్క రాజకీయాల గురించి కానీ, వాళ్ళ యొక్క వాదాల గురించి కానీ వాళ్ళు తీసుకొని వాళ్ళు ఈ రకంగా చేస్తున్నారు. మరి
ఇప్పుడు మరి మీకు ఎలాంటి పథకాలు కావాలంటే, మీరు వృద్ధుల అధ్యక్షులు కాబట్టి మీ పరంగా అంటే మిగతా వృద్ధులకు సంబంధించిన వరకు మీకు ఎలాంటి పథకాలు వస్తే మంచిది అంటారు? ఇంతవరకు ఎలాంటి పథకాలు ఎలాంటి అమలు చేస్తే బాగుంటదమ్మా అంటే ఒకటి ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు మాకు రైల్వేలోనూ ఇంచుమించు ఆర్టీసీ బస్సుల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, కానీ వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఇష్టం ఇస్తే ఇస్తే లేకపోతే లేదు. మేము ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వమన్నాం. సీనియర్ సిటిజన్ ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి. అలాగే రైల్వేలు కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానంగా మామూలుగా ఫిఫ్టీ పర్సెంట్ రైల్వే ఛార్జీలు ఇవ్వాలి అని డిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం చేశారు, కరోనా వల్ల చేత మాకు ఏమి బడ్జెట్ లేదన్నట్టు వాళ్ళు వాళ్ళ అధికారాల ముసలి వాళ్ళ అధికారాలు పెట్టుకుని ఇంచుమించు పార్టీ మెంబర్స్ ఓల్డ్ ఏజ్ వాళ్ళే మామూలు అధికారాలు చలాయిస్తున్నారు. మరి ఆ అధికారాలు చలాయిస్తున్నారు, వాళ్ళ తాలూకు జీతభత్యతలు కూడా కట్ చేసుకుంటే ఈనాడు మనకు ఆర్థిక విధానం కూడా రాదు. వాళ్ళు రాజకీయాలు ఎంత ఎంత కొల్లగొడుతున్నారో వాళ్ళు వాళ్ళే ఇవాళ ఇదండి. ఇవాళ ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంసీ కానీ వీళ్ళందరూ జీతాలు ఎందుకంటే వీళ్ళన్నీ ఎంతమంది ఒక ఎల్ఎంఏ ఎమ్మెల్యే ఎంపీ కలెక్టర్ గారు ఉంటే చాలదా? ఇంతమంది రాజకీయ నాయకులు పెట్టుకోవడం ప్రజల్లో తాలూకు కొల్లగొట్టుకోవడం తప్ప ఏ రకంగానే వాళ్ళు ఉపయోగపడే పరిస్థితి లేదు. ఉపయోగపడాలంటే ఒక మనిషి ఉపయోగపడాలంటే అందరికీ ఉపయోగపడే విధానం చేయాలి కానీ ఏదో నా పదవి గురించి చూసుకున్నా పదవి తీరు గురించి మాట్లాడుకుంటే దానివల్ల ఉపయోగం లేదు
అలాంటి విషయంలో మాట్లాడుకుని ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరు రాజకీయమే చేస్తున్నారు అంటే ప్రజల కోసం చేస్తున్నారని అనరా?
లేదు కాదు.
మరి మీ పరంగా ఎవరు రాజకీయం బాగుందంటారు? అంటే అప్పటి కాలంలో ఎన్టీఆర్ గారిది బాగుందా, లేదంటే ఇప్పుడు chandrababu నాయుడు గారిది బాగుందా, jagan గారిది బాగుందా?
అప్పుడు ఎన్టీఆర్ టైంలోనూ అది తక్కువ టైం, అది ఎన్టీఆర్ టైంలోనూ ఇంచుమించు సమస్యలు ఇంకా పురిచలేదు. అప్పుడు ఇంకా నాంది మామూలుగా ఇప్పుడు మనం పొలంలో విత్తనం వేస్తే మొలకెత్తే వరకు వచ్చిన వరకే వచ్చింది. అలాగే రామారాజు కూడా అంతవరకు వచ్చింది. ఆ తర్వాత హఠాత్తుగా తను చనిపోయాడు.
మరి
అతను ఏం చేస్తాడు అనేది మనకి అప్పటి వరకు, ఎందుకంటే ఆర్థిక విధానాలను అప్పటికంటే లోపు అవుతుంది. మనకి ఆర్థిక విధానం, మన బడ్జెట్ ఎంత, మన ఖర్చు పెట్టింది ఎంత, మనకు వచ్చే ఆదాయం ఎంత, ఇవన్నీ పురించుకున్న వాళ్ళ టైంలోనే తను స్వర్గస్థ అయిపోయారు. కాబట్టి రామారావు గురించి ఏంటంటే అతను చూసి మొత్తం మీద రావడం జరిగింది, బాగా ఉంటుందని అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు కొన్ని పథకాలు పెట్టాడు కాబట్టి ఆ పథకాల వల్ల అంతవరకు ఉన్నాం. తర్వాత వచ్చిన తర్వాత అవి ఎంతవరకు దొరుకుతాయా జరగవనేది చెప్పలేం కదా. ఈవేళ కరోనా వచ్చింది, అలాగే తుఫాను వచ్చింది, ఇవన్నీ ఏం చేస్తున్నారు, ఇస్తామని చెప్పడం అప్పుడు మామూలు మానేస్తున్నారు. ఇది వరకు లోగడ ఈ తుఫాను వచ్చినప్పుడు రైతు భరోసాలు ఇస్తా అన్నారు, రైతుకి భరోసా ఇస్తా అన్నారు, రైతుకి ఎదుర్కొలేదు. రైతే దేశానికి ఎన్నుముకడరు, కానీ రైతుకి ఏ రకమైనది కూడా చూపించటం లేదు. ఎన్నిసార్లు మేము చెప్పినా సీనియర్ సిటిజన్ కన్నా మామూలుగా వృద్ధులకి అరవై సంవత్సరాలు పైబడే వాళ్ళకి అందరూ కూడా గుర్తింపు కార్డు ఇవ్వండి, మీరు తాలూకా తాలూకా అందరికీ కూడా ఏకముఖంగా అందులో కూడా గుర్తించి ఓ రకమైన చెయ్యండి అని కూడా చెప్పడం జరిగింది. ఇలాగ మేము కలెక్టర్ గారికి చాలాసార్లు, కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, అలాగే అందరికీ కూడా మేము వినతి పత్రాలు తాకీదు. తర్వాత ప్రతి నెల ఐదవ తారీఖున మేము మీటింగ్ పెడుతున్నాం. వివి రమణ రైతు భరోసాలోను మీటింగ్ పెడుతున్నాం సీనియర్ సిటిజన్కి. వాళ్ళకి గుర్తింపు కార్డులు, తర్వాత మీకు ఏమొచ్చినా సరే సహాయ సహకారాలు అందిస్తామని ఎవరికి ఏ రకమైన పారితో మేము రాజకీయంతో లేదు మాకు మాకు ఏ రాజకీయంతో మేము చెప్పలేదు. మాకు సీనియర్ సిటిజన్ వృద్ధులమైన రాజకీయం అది. మేము ఓల్డ్ ఏజ్ వాళ్ళని, అరవై సంవత్సరాలు పైపడుతున్నాం, మాకు రాజకీయం ఎందుకు? మేము ఏదో అందరూ బాగుండాలా, సమాజం బాగుండాలా, మేము బాగుండాలా అనేది మా కోరిక.
Okay, yes, thank you sir. So మంచిగా బాగా చెప్పారు. సో రాజకీయం నెక్స్ట్ టైం ఎవరు వస్తారో చూద్దాం. వాటి పైన చేద్దాం. Thank you sir.
Thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.